హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మసాలా రైస్ చూపించబోతున్నాను. దానికోసం ముందుగా రైస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇది ఒక లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఉదయాన్నే ఎలాంటి హడావుడి లేకుండా పిల్లలకు లంచ్ బాక్స్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకొని అందులో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా షాజీరా, ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి ఇవి కాస్త వేగాక ఇందులో ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి కలపాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. ఇందులో పచ్చి బఠానీ, క్యారెట్, బంగాళదుంప ముక్కలు, పిల్లలకి ఇష్టమైన వెజిటేబుల్స్ వేసి ప్రిపేర్ చేయవచ్చు. ఇందులో కొద్దిగా వాటర్ పోసి ఉడకనివ్వాలి. మన వెజిటేబుల్స్ అన్నీ కాస్త ఉడికిన తర్వాత ఇందులో మన రైస్కి సరిపడంత ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, పసుపు అన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. మరలా ఇందులో కొద్దిగా వాటర్ పోసి ఈ మసాలాలన్నీ వెజిటేబుల్స్కి పట్టే విధంగా ఒక నిమిషం ఆగాలి. మసాలాలన్నీ వెజిటేబుల్స్కి పట్టిన తర్వాత మనం ఇలా ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసి కలపాలి. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి. పిల్లలు లంచ్ బాక్స్ ఓపెన్ చేయగానే దీని అరోమా చూసి హ్యాపీగా తింటారు. చివరగా ఇందులో కాస్త కొత్తిమీర వేసుకుంటే మన మసాలా రైస్ రెడీ. మన మసాలా రైస్ సిద్ధమైందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you all.